సత్యసాయి బాబా చూపిన సేవా మార్గాన్ని అనుసరిస్తూ పోలాండ్ దేశానికి చెందిన క్రిస్టినా అనే సత్యసాయి భక్తురాలు నిత్యం సేవా కార్యక్రమాలు చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తోంది. సత్యసాయి బాబా భక్తురాలైన క్రిస్టినా ఏడాదికి ఒకటి లేదా రెండు సార్లు పుట్టపర్తికి విచ్చేసి ఇక్కడే కొంతకాలం పాటు ఉండి నిరుపేదలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తుంది. పుట్టపర్తికి వచ్చిన ప్రతిసారి పేదలు ఉంటున్న ప్రాంతానికి వెళ్లి వారికి తన వంతు సాయం అందిస్తుంది. ఈ క్రమంలోనే ఆదివారం పుట్టపర్తిలో నిరుపేదలకు పది రకాల నిత్యావసర సరుకులు పంపిణీ చేసింది. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు అన్న బాబా సూక్తిని నిజం చేస్తూ ఆమె నిరుపేదలకు సహాయ సహకారాలు అందిస్తున్న క్రిస్టినా దాతృత్వాన్ని పలువురు ప్రశంసిస్తున్నారు.
నీవా ఫోటో
Undu.
ఉండుతో Photo గుర్తు ఇవి అడ్రస్.
Masz.
అదంటే ఒకటినా?
మళ్ళా బాధ లేదు అని చచ్చిపో.
సడన్గా మారుతుంది.
పిల్లలు లేవనా? లే తమ్ముడు.
హెల్త్ ప్రాబ్లం నా పిల్లోనికి మాట్లాడలేక లేదు. ఆరేండ్లు ఆ పిల్లోనికి.
To dziecko.
కూర్చో కూర్చోండి అంతా.
అక్కడ పల్లకొండ
Już cię maluje, już cię matka maluje. No, no, już cię maluje, tak? Matka ci maluje brwi, brwi maluje. Matka brwi maluje.
నీదేనా ఇల్లు ఇదే? ఈ వన్ వన్ తీసిన ఫస్ట్
A ty co? A ty co? A ty co? A ty co? A ty co?
Side that side దూరం దూరంగా
ఫోటోలు ఫోటోలు తీసుకునే కొంచెం పక్కన ఉండు.
మంచి చేసిన పుచ్చ కిటా పౌచ్ సేమ్ నాది అట్లాదే. ఏంటి పీకేసి పారేస్తా. ఎలా వెనకల గ్లాస్ దెబ్బతింటుంది, వెనకల బ్యాక్ ఫోను దెబ్బతింటుంది, లైన్ లైన్ పడుతుంది.
మనంతా బాగాలేక ఒంటికి రాలేక పైపులు పెట్టింది రెండు వారాలు ఆపరేషన్ చేయాలంటే ఈడే.
నేను ఫస్ట్ ఇప్పించుకున్నాను చెప్పిన. ప్రసాద్ కృష్ణ గ్రూప్ ఫోటో.
నా గ్రూప్ ఫోటో తీపిద్దాంలేనా?
ఆడ ఆడ తీద్దాంలేనా?
ఈడేలే
ఆడ బాగా ల్యాండ్ ఉంది కాబట్టి ఈడ ఇది.
ఈడేలే తీసే మామూలుగా ఈడే ఉంది.
అయ్యా పాపను తొక్కేస్తానా?
నువ్వు అంత పిల్లని ఎక్కించుకొని నువ్వు పక్కకి వెళ్ళిపో.
నీదేనా ఇల్లు ఇదే? ఈ వన్ వన్ కృష్ణ ఫస్ట్
Atico! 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 Atico!
Side that side దూరంగా తిరగరాను కూడా
ఫోటోలు ఫోటోలు తీసుకునే కొంచెం పక్కన ఉండు.
Sairam.
మంచి చేసిన పుట్టే కిటా పౌచ్ సేమ్ నాది అట్లాగే ఎటు పీకేసి పారేస్తారు. ఎలా వెనకల గ్లాస్ దెబ్బతింటుంది, వెనకల బ్యాక్ ఫోను దెబ్బతింటుంది, లైన్ లైన్ పడుతుంది.